Sangareddy జిల్లా గుమ్మడిదల మండలం దోమడుగులో విద్యార్థిని ఆత్మహత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శ్రీహరి ఆత్మహత్యయత్నం చేశాడు. వెంటనే అతన్ని చికిత్స కోసం సూరారంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇన్స్టాగ్రామ్లో బీ ఫార్మసీ విద్యార్థిని తేజస్వినిని ప్రేమ పేరుతో వేధించాడు దోమడుగు గ్రామానికి చెందినటువంటి యువకుడు శ్రీహరి. ఈ వేధింపులు తాళలేక గురువారం రాత్రి నాలుగో అంతస్తు నుంచి కిందికి దూకేసింది బాధితురాలు. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలోనే మృతి చెందింది. తేజస్విని అంత్యక్రియలు నిన్న ముగిశాయి. విద్యార్థిని మృతికి కారకుడైనటువంటి శ్రీహరి భయంతో పురుగుల మందు తాగడంతో అపస్మారక స్థితికి వెళ్లాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. శ్రీహరి వేధింపులకు సంబంధించి తేజస్విని తల్లిదండ్రులు ఏమంటున్నారు? మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
Sangareddy జిల్లాలోని దోమడుగులో విషాదం చోటు చేసుకుంది. శ్రీహరి అనే యువకుడు ఇన్స్టాగ్రామ్ లో తేజస్విని అనే యువతిని వేధింపులకు గురి చేశాడు. ఈ క్రమంలో ఆమె సూసైడ్ పాల్పడింది. ప్రస్తుతం కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మనతో మాట్లాడేందుకు వారు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. వాస్తవంగా అసలు ఏం జరిగిందమ్మా? తేజస్విని సూసైడ్ చేసుకోవడం గల కారణాలు ఏంటి? తే శ్రీహరి ఇన్స్టాగ్రామ్ లో ఏం వేధించాడు? ఆ రోజు ఏం జరిగింది అసలు?
శ్రీవారి అన్న అబ్బాయి తేజస్విని ఏమన్నాడంటే చెల్లె చెల్లె అన్నాడంట ఫస్ట్. తర్వాత ఏమైందా ఏమో ఇంక ఈ పిల్లని వేధింపులకు గురి చేసింది వాళ్ళ అమ్మ వాడు. మాకు నా మా కొడుకుని కూడా నువ్వు చూడకపోతే ఆడు చీమల మందు తాగిండు, ఎనభై గోళీలు మింగిండు, చేయి కోసుకుండు, పదమూడు కుట్లు పడ్డాయని పిల్లని వేధించిండంట. కానీ పిల్ల నాకు చెప్పలేదు. తర్వాత అలా డాడీ అడిగిండంట, ఏమైందమ్మా కాలేజీకి పోలేవంటే, డాడీ అలా నాకు ప్రోగ్రామ్ ఉంది ఇట్లా టాబ్లెట్లు వంచేదని అంటే మాట్లాడుకున్నారు ఇద్దరు. వాళ్ళ అన్న ఫోన్ చేసిండంట, అమ్మ నువ్వు గట్టెందుకు పోయినావు తేజు అని అంటే, అన్న నన్ను ఇట్లా వాళ్ళ అమ్మ వేధింపులకు గురి చేస్తుంది, నేను వాళ్ళ ఇంటికి పోయినా లేకపోతే నిన్ను చంపేస్తా అంటుంది, మన ఇంటి వాళ్ళందరినీ చంపేస్తా అంటుంది, వాళ్ళందరినీ తోలుకొస్తుందంట అని పిల్లగానికి చెప్పిందంట. పిల్లగాడు నాకు చెప్పలేదు, డాడీకి ఫోన్ చేసిండంట. డాడీ చెల్లెదాన్ని ఒక్కరిదాన్ని ఇడవకు నువ్వు, చెల్లెమ్మడు ఉండు అని చెప్పిండు. తల్లి కొడుకులు ఏం మాట్లాడిరేమో పిల్లతోని, నా కొడుకు చచ్చిపోతాడు నువ్వు వీడికి రా రోడ్డు మీదకి మాట్లాడేది ఉందని ఫోన్ గుంజుకురంట.
శ్రీహరి ఇంటికి వచ్చాడు.
తల్లి ఏం చేసింది, తల్లి తల్లి అయితే మా ఇంటికి రాలే, మా పిల్లకే టార్చర్ పెట్టింది.
ఆ రోజు ఏం జరిగిందమ్మా?
నువ్వు మా పిల్లగానికి నువ్వు చూస్తలేవంట, నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే నా కొడుకు చచ్చిపోతా అంటుండు, మీ ఇంటి మీద పెంకుంచము, నిన్నైతే బతకనీయం, నా కొడుకుకి ఏమనైతే నిన్ను బతకనీయమని పిల్ల మైండ్లో మొత్తం అదే నింపింది.
మా కొడుకును చంపుతామని మన బిడ్డతో చెప్పారంట. బిడ్డ మీ డా మీ మీ అన్న ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద డ్యూటీ కట్టి ఇటు పోతాడు, నువ్వు నా మాట వినకపోతే మీ అన్నని ఏమైనా పట్టుకొని దోస్తుతో చంపేస్తాము అని చెప్పారంట. అన్నారం కాడ ఆడేడ పట్టుకొని.
మా చెల్లె నాకు ఇంతవరకు ఏం చెప్పలేదు. మా ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు, సిస్టర్ ఈ నుంచి వస్తుంది అని. అయితే నేను నార్మల్గా కాల్ చేసిన, ఏమైంది అక్కడ నుంచి ఎందుకు వస్తున్నావు, కాలేజ్ టైంకి ఎటు పోయినావు అంటే, లేదన్నా ఇట్లా ఇట్లా వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, పొద్దున్న నుంచి సిక్స్టీన్ టైం నాకు కాల్ చేసింది, సెవెన్ థర్టీ నుంచి కాల్ చేసిందంట అన్న, సిక్స్టీన్ టైమ్స్ కాల్ చేసిందంట మా చెల్లె.
పొద్దున్న సెవెన్ థర్టీ నుంచి కాల్ చేస్తుంది. అయితే చెల్లి అన్నోన్ నెంబర్ లిఫ్ట్ చేయదు. నార్మల్ సరే లిఫ్ట్ చేసి మాట్లాడిందంట. ఎవరు అంటే నేను సిఆర్ వాళ్ళ మమ్మీని అంటే చెప్పండి ఆంటీ అన్నది. అయితే నువ్వు ఇప్పుడు మా ఇంటికి రావాలి, లేకపోతే మా కొడుకు నీ వల్ల చేయి కోసుకుండు, ట్యాబ్లెట్లు వేసుకుండు, ఏమైనా నేను మీ ఇంటి మీదకి వస్తాము, మీ ఇంటి మీదకి వస్తాము అని మా చెల్లె భయపడ్డది సార్. అందుకే మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయింది. అంద అందుకే మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయింది. పోగానే ఇట్లా అన్నదంట, ఏమైనా నీదే జిమ్మేదారి, మా కొడుకుకి ఏమైనా నేనైతే విడిచిపెట్టము, నేనేం చేయాలో అది చేస్తా, మీ ఫ్యామిలీది, నాది ఈ ఊరు, మీది ఈ ఊరు కాదు, మీరు మీరు ఇల్లు గిట్ట కడుతున్నారు, ఏం చేయాలో మేము అదే చేస్తామని చెప్పేసి మా చెల్లెకి భయపెట్టించారు సార్.
ఇలాంటి కడుపు కోత ఏ తల్లిదండ్రులకు జీవితంలో ఎప్పుడు సమాజంలో ఎవరికి రాకుండా చూడండి అని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్. మీరు ఇట్లాంటి చర్యలు ఏ మండలం కానీ ఏ స్టేట్లో కానీ అందరికీ పోలీ ప్రతి పోలీస్ స్టేషన్కి నేను కోరుకుంటున్నాను.
మీరు శిక్షణ ఇక మా బిడ్డ.
ఇన్స్టాగ్రామ్ లో శ్రీహరి అనే యువకుడు వేధింపులకు గురి చేయడం, అలాగే ఆ అమ్మాయిని కూడా ట్రాప్ లోకి దించారు. ఈ శ్రీహరి తల్లి, శ్రీహరి అలా వారి స్నేహితులందరూ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఖచ్చితంగా పోలీసులు కేసు దర్యాప్తు చేయాలి, తమకు న్యాయం చేయాలి. అలాగే భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు, ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబం వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ ఉంది.
cm revanth రెడ్డి అని.
ఇది లేటెస్ట్ అప్డేట్. వాటు స్టూడియో.